హలో వ్యూవర్స్, ఈరోజు నేను మీకు తీపి గుమ్మడికాయతో హల్వా ఎలా చేసుకోవాలో చూపిస్తున్నానండి. ఇది తింటుంటే అసలు ఎక్సలెంట్గా ఉంటుందండి. మీకు ఇప్పుడు ఇది ఎలా చేయాలనేది మనం ప్రాసెస్లోకి వెళ్దాం. నేను తీపి గుమ్మడికాయని తీసుకున్నానండి. ఇది మొత్తం కాయని చూపిస్తున్నాను, కానీ నేను ఒక పోర్షన్ తీసుకొని, ఇదిగోండి ఈ రైట్ సైడ్ ఉంది కదా, ఈ పోర్షన్ తీసుకున్నాను. ఈ పోర్షన్ తీసేసుకొని దీని లోపల ఉండే గింజలు ఉన్నాయి కదా, ఆ గింజలంతా మొత్తం తీసేసాను. తర్వాత మనం అవి ఏదైతే ఉందో దాన్ని నీట్గా పీసెస్ లాగా నేను ఇలా చూపిస్తున్నాను చూడండి, అలా ఇలా పీసెస్ లాగా చేసుకొని వీటి మీద ఉండే తొక్కు ఉంటుంది కదండి, అదంతా నీట్గా పీల్ చేసేసుకొని పెద్ద సందులు ఉంటాయి కదండి, అలాంటి గ్రేటర్ తోటి మంచిగా గ్రేట్ చేసి పెట్టుకోవాలి. చూడండి, ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూడండి, ఇలానే మంచిగా గ్రేట్ చేసి పక్కన ఉంచండి. నేను తీసుకున్న పోర్షన్కి నాకు రెండు కప్పులు ఈ గ్రేట్ చేసిన మిశ్రమం వచ్చిందండి. ఇదిగోండి నేను ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి. తర్వాత స్టవ్ మీద ఒక పాన్ పెట్టుకొని దానిలో ఒక టూ స్పూన్స్ ఘీ వేసుకొని, ఘీ కరిగిన తర్వాత దానిలో జీడిపప్పు, ద్రాక్ష, పిస్తా బాదం, మీరు ఏ డ్రై ఫ్రూట్స్ అయినా మంచిగా వేసేసుకొని రోస్ట్ చేసి పక్కన పెట్టుకోండి. తర్వాత అదే ఘీలో మనం ఏదైతే గ్రేట్ చేసి పెట్టుకున్నాం కదండి తీపి గుమ్మడికాయ, అది నేను టూ కప్స్ వేస్తున్నాను. నేను గ్రేట్ చేసిన దానికి నాకు టూ కప్స్కి వచ్చిందండి క్వాంటిటీ టూ కప్స్. నేను టూ కప్స్ వేసి మంచిగా బాగా రోస్ట్ చేస్తున్నాను. చూడండి, నేను టూ కప్స్ వేసాను. ఈ టూ కప్స్ బాగా మంచిగా రోస్ట్ చేసుకోవాలి. మనం ఈ రోస్ట్ చేసేదైతే మాత్రం ఒక ట్వంటీ మినిట్స్ మనం మీడియం ఫ్లేమ్లో ఉంచి బాగా రోస్ట్ చేయాలండి. మనకి ఇక్కడ పక్కన చూపిస్తున్నా చూడండి, ఇట్లా వాటరీగా వస్తూ ఉంటాయన్నమాట. ఆ వాటరీ మొత్తం కంప్లీట్గా మనకి డ్రైన్ అయిపోయేంత వరకు మంచిగా రోస్ట్ చేసుకోవాలి. నేను ఫస్ట్ ఒక టెన్ మినిట్స్ రోస్ట్ చేసిన తర్వాత ఇలా వచ్చిందండి. తర్వాత ఇంకొక టెన్ మినిట్స్ రోస్ట్ చేసిన తర్వాత బాగా కొంచెం ఈ వాటర్ అంతా కొంచెం బాగా అబ్జర్వ్ అవుతుంది. ఇలా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయిన తర్వాత నేను దానిలో ఎలాచీ పౌడరు, ఒక చిటికెడు సాల్ట్ వేస్తున్నానండి. వేసి మొత్తం మళ్ళీ బాగా రోస్ట్ చేయాలి. ఇదంతా ఎలా రోస్ట్ అవ్వాలి అని అంటే మనకి బాగా దగ్గరగా వస్తుందండి. మనకి నెయ్యి అంతా కొంచెం నెయ్యి విడిచేటట్టుగా అనిపిస్తుంది అనమాట. అంతవరకు బాగా రోస్ట్ చేయండి. ఈ ప్రాసెస్ అంతా మనకి ఒక ట్వంటీ మినిట్స్ వరకు పడుతుంది. అది కూడా మీరు సిమ్లోనే ఆర్ మీడియం ఫ్లేమ్లో ఉంచండి. సిమ్లో ఉంచితే ఒక హాఫ్ అన్ అవర్ ఉంచండి, మీడియం ఫ్లేమ్లో ఉంచితే మాత్రం ఒక ట్వంటీ మినిట్స్ ఉంచండి. చూడండి, ఇప్పుడు మనం బాగా ఆయిల్ విడిచేటట్లుగా, అంటే నెయ్యి విడుస్తున్నట్టు ఉంది. ఇప్పుడు నేను ఒక కప్పు జాగరి పౌడర్ అనమాట, అంటే నేను గ్రేట్ చేసుకున్న జాగరి అండి ఇది. మనం జాగరి అయినా వేసుకోవచ్చు, లేదంటే షుగర్ అయినా వేసుకోవచ్చు. మీకు కలర్ ఇలానే ఉండాలి అనుకుంటే షుగరు, ఇప్పుడు నేను టూ కప్స్కి వన్ కప్ జాగరి వేసానండి. అదే షుగర్ అయితే టూ కప్స్ ఈ మిశ్రమకి ఒక ముప్పావు కప్పు షుగర్ అయితే వేసుకోవాలండి. షుగర్ వేసుకుంటే కలర్ అయితే ఇలానే ఉండిద్దండి లాస్ట్ వరకు. వెరాజ్ ఇప్పుడు నేను జాగరీ వేసుకుంటున్నాను కాబట్టి కలర్ కొంచెం బ్రౌన్ కలర్ చేంజ్ అవుతుంది అనమాట. ఇప్పుడు మనం ఇలా బాగా ఈ జాగరీ ఇది రెండు బాగా మెల్ట్ అయ్యేలాగా మంచిగా ఇంకొక ట్వంటీ మినిట్స్ మనం కుక్ చేసుకోవాలండి. ఇది ఎలా కుక్ అవ్వాలంటే ఇది కూడా మంచి దగ్గరకు వచ్చేస్తుంది. దగ్గరకు వచ్చేంత వరకు స్టవ్ మీద మీడియం ఫ్లేమ్లో ఒక ట్వంటీ మినిట్స్ కుక్ చేయండి. కొంచెం లెంత్ ప్రాసెస్, బట్ టేస్ట్ అయితే మాత్రం ఎక్సలెంట్గా ఉంటుందండి. మీకు చాలా బాగా నచ్చుతుంది. ఇలా నేను చూపిస్తున్న విధంగా ట్రై చేసి చూడండి. ఒక టెన్ మినిట్స్కి ఇలా కొంచెం దగ్గర పడడం అనేది స్టార్ట్ అవుతుందండి. ఇంకొక టెన్ మినిట్స్, ఈ టెన్ మినిట్స్ తర్వాత అంటే మొత్తం టోటల్గా ట్వంటీ మినిట్స్ అని చెప్పాను కదండి. ట్వంటీ మినిట్స్కి మనకు బాగా దగ్గరకు రావడం అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. చూడండి, ఇప్పుడు నేను చూపించేది మీకు ఒక ట్వంటీ మినిట్స్ ట్వంటీ మినిట్స్ తర్వాత ఇలా మనకి కొంచెం బాగా దగ్గరగా రావడం అనేది స్టార్ట్ అయింది. చూడండి, ఇలా మనకి నెయ్యి అనేది ఇలా విడుస్తూ ఉంటుందన్నమాట. అంటే మనకి కంప్లీట్గా దగ్గరకు వచ్చేసేసినట్టే. ఇలాంటప్పుడు మనం ఏవైతే రోస్ట్ చేసి పెట్టుకున్నాం కదండి, అవి క్యాషు ఏవైతే ఉన్నాయో అవి వేసేసి బాగా మంచిగా కలపాలి. ఇవన్నీ మంచిగా కలిసిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేసేయండి. ఇదంతా కంప్లీట్గా కూల్ అయిన తర్వాత ఒక సర్వింగ్ బౌల్లో తీసుకొని సర్వ్ చేసుకొని తినడమే అండి. టేస్ట్ అయితే మాత్రం ఎక్సలెంట్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. అండ్ మీరు ఈ ఫస్ట్ టైం మన ఛానల్ కానీ చూస్తుంటే please subscribe to our channel and please like, share, comment. Thank you. Thank you for watching.